NIZAMABAD నగర అధ్యక్షుడు కేశవేణి గారి ఆదేశాల మేరకు ఈరోజు NIZAMABAD జిల్లా కాంగ్రెస్ పార్టీ శ్రేణులం, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్ఐ, ఫెంటల్ ఆర్గనైజేషన్, అన్ని ఆర్గనైజేషన్లు, సేవాదల్ అన్ని ఆర్గనైజేషన్లు కలిసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ముందు సంబరాలు చేసుకుంటున్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ పాలన చూసి విసుగు చెందినటువంటి ప్రజలు విసుగు చెంది ఈరోజు టీఆర్ఎస్ పార్టీని తరిమి కొట్టిండ్రు. దానికి ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు ఇక్కడ షబీర్ భాయ్ దురదృష్టవశాత్తు చిన్న స్వల్ప ఓటంతో ఓటం పాలైనప్పటికీ కూడా ఈరోజు ఎన్ఎస్ఐ స్థాయి నుంచి కింది స్థాయి నుంచి ఈరోజు రాష్ట్ర స్థాయి వరకు ఎమ్మెల్యే ఏపీలో ఉన్నప్పుడు కూడా మంత్రి స్థాయిగా పనిచేసినటువంటి షబ్బీర్ అలీ గారిని ఈరోజు గుర్తించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ సరైన నిర్ణయం తీసుకుంది. ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి సీఎం గారి యొక్క సలహాదారులు నలుగురు పేర్లలో మా జిల్లాకు సంబంధించి మా అర్బన్ నియోజకవర్గమైనటువంటి క్యాండిడేట్ మహమ్మద్ షబ్బీర్ అలీ గారికి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంబంధించినటువంటి ఒక మినిస్టర్ పదవిలో ఉంచినందుకు మాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే రానున్న రోజుల్లో జిల్లాలో కానీ అర్బన్లో కానీ డెవలప్మెంట్ చేయడానికి ఒక దగ్గర డెవలప్ చేయడానికి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి మా పార్టీ శ్రేణులమందరం ఈరోజు ఇక్కడ పటాకులు పేల్చి స్వీట్లు పంచుకొని ఈరోజు ఆనందం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు షబ్బీర్ భాయ్ చాలా మంచి వ్యక్తి. ఒక్కసారి పరిచయం అని అంటే మర్చిపోడు. చాలా ఆనందంగా పలకరిస్తూ ఆత్మీయంగా దగ్గర తీసేటువంటి వ్యక్తి ఈరోజు మా షబ్బీర్ భాయ్. ఆయన హిందూ ముస్లిం ఫీలింగ్స్ తీసుకురాచేటువంటి వ్యక్తి కూడా కాదు. హిందూ అయినా ముస్లిం అయినా ఆ రోజు ముస్లిం అయినప్పటికీ 100 గుళ్ళకి ఈరోజు ఫౌండేషన్ అయినటువంటి కర్త అయినటువంటి వ్యక్తి ఈరోజు షబ్బీర్ అలీ. కాబట్టి ఆయనను గుర్తించి మా జిల్లా నుంచి ప్రాధాన్యత కలిగించి మినిస్టర్ హోదా కలిగించినటువంటి సీఎం గారికి ప్రత్యేక కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇంతకుముందే మా జిల్లాకు మరొక కూడా ఎమ్మెల్సీని ఇవ్వడం జరిగింది బొమ్మ మహేష్ కుమార్ గారికి. వారికి కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, ప్రెస్ మిత్రులకు, అదేవిధంగా ఈ మా జిల్లాకు గౌరవం దక్కే విధంగా మినిస్టర్ పదవులు ఇస్తున్నటువంటి సీఎం గారికి, అదేవిధంగా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మా ఇన్ఛార్జ్ ఖర్గే గారికి, రాష్ట్ర అధ్యక్షులు గారికి అందరికీ కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
आज खुशी का माहौल NIZAMABAD में सदर केशव वेणु सिटी सदर की हिदायत पर आज पूरे कारकुन NIZAMABAD में जमा हुए होकर आतिशबाजी किए। ये खुशी का मौका इसलिए है, आज सुबह 9 बजे सीएम कैंप ऑफिस से शब्बीर अली साहब को एडवाइज़र, गवर्नमेंट एडवाइज़र बनाया गया। इसी मौके पर यहाँ NIZAMABAD में सब लोग मिलकर सीनियर, जूनियर, NSUI, youth Congress सभी हल्के मिलकर खुश मुबारकबाद देते हुए शब्बीर अली साहब को जमा हुए। इसी मौके पर मैं अबू हमदान ब्लॉक सदर शब्बीर अली साहब को मुबारकबाद देता हूँ। शुक्रिया, खुदा।